దక్షిణ కొరియా దిగ్గజం అయినటువంటి Hyundai మోటార్స్ ఇండియాలో కూడా మంచి మార్కెట్ను కలిగి ఉంది. తక్కువ ధరతో పాటు మెరుగైన మైలేజ్ ఇచ్చే కార్లను విడుదల చేయడంలో దేశంలో గుర్తింపు పొందింది. కంపెనీ ఇటీవల వరుసగా తన కార్ల అమ్మకాల వివరాలను విడుదల చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో హ్యుందాయ్కు గొప్ప పేరు తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తున్న ప్రముఖ మోడల్ ఎక్సెటర్ ఎస్యూవీకి సంబంధించిన సేల్స్ వివరాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం మన వీడియోలో. భారతదేశంలో ప్రజాదరణ పొందిన కార్లతో ఈ ఎస్యూవీ కూడా ఒకటి. మధ్యతరగతి ప్రజలకు అందుబాటు ధరలో లభించడంతో పాటు మైలేజ్ కూడా అద్భుతంగా వస్తుంది. ఈ ఎక్సెటర్ కారు జనవరి రెండు వేల ఇరవై ఐదు నెలలో ఆరు వేల అరవై ఎనిమిది యూనిట్ల అమ్మకాలను నమోదు చేసింది. దీనికి ముందు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగులో కేవలం ఐదు వేల రెండు వందల డెబ్బై యూనిట్లు మాత్రమే అమ్ముడుపోయాయన్నమాట. నెల ప్రాతిపదికన అమ్మకాలు ఏడు వందల తొంభై ఎనిమిది కార్లు ఎక్కువ కావడం గమనార్హం. అంటే ఏడు వందల తొంభై ఎనిమిది కార్లను ఎక్కువగా సేల్ చేసిందనమాట. కొత్త ఏడాది ప్రారంభ నెలలో ఎక్సెటర్ ఎస్యూవీ సేల్స్ పెరగడంతో కంపెనీ సైతం సంతోషాన్ని వ్యక్తం చేసింది. ప్రస్తుతం భారతీయ మార్కెట్లో దీని ప్రారంభ ధర ఎంతుందో తెలుసా? ఆరు లక్షల ఇరవై ఒకటి వేల రూపాయలు. అదే టాప్ వేరియంట్ అయితే మాత్రం పది లక్షల యాభై ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే. ఇవి ఎక్సెటర్ షోరూమ్ ధరలు. ఆన్ రోడ్కి వచ్చేసరికి మరింత ఎక్కువగా ఉండొచ్చు. అంటే ఏరియాని బట్టి మన రేట్ అనేది ఉంటుందన్నమాట. సాధారణంగా దేశంలో మధ్యతరగతి జనాభా ఎక్కువగా ఉంటారు. ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కూడా సొంతంగా కార్లను కలిగి ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఈ నేపథ్యంలో తక్కువ ధరలోనే మెరుగైన సేఫ్టీ, ఎక్కువ మైలేజ్ అందించే వాటిని కొనుగోలు చేయడానికి చాలామంది చూస్తున్నారు. మార్కెట్లో Hyundai ఎక్సెటర్ ఎస్యూవి అంచనాలకు తగ్గట్టుగా ఉండడంతో పాటు దీని సేల్స్ కూడా చాలా పెరిగాయన్నమాట. ఇది పెట్రోల్, సిఎన్జి ఆప్షన్లతో లభిస్తుంది. సిఎన్జి వేరియంట్ అయితే కిలో ఇంధనానికి ఇరవై ఏడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తుందన్నమాట. అలాగే పెట్రోల్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో పంతొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు, ఆటోమేటిక్లో అయితే పంతొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తుందన్నమాట. ఎక్సెటర్ మార్కెట్లో వివిధ రకాల కలర్ ఆప్షన్లతో కూడా మనకు కొనుగోలు చేసుకోవచ్చు. ఎక్స్టీరియర్ ఎల్ఈడి డిఆర్ఎల్లు, ముందు ఆకట్టుకునే డిజైన్, అల్లాయ్ వీల్స్ ఆకర్షణీయంగా ఉంటాయి. ఇంటీరియర్ కూడా చాలా అందంగా ఉంటుంది. డజన్ల కొద్దీ ఫీచర్లు ఈ కారులో ఉన్నాయి. క్యాబిన్లో సెమీ డిజిటల్ డ్రైవర్ డిస్ప్లే, ఎనిమిది అంగుళాల touch screen infotainment system, car tech, అలాగే auto A C, wireless phone charging, cruise control, dual కెమెరాలు, సన్ రూఫ్ ఫీచర్, ప్రయాణికుల సేఫ్టీ కోసం ఆరు ఎయిర్ బ్యాగులు, ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ కంట్రోల్ ఈఎస్సి, అలాగే ఈబిడితో కూడిన ఏబిఎస్, వెనుక పార్కింగ్ కెమెరా మరియు tyre pressure monitoring system, I S O F I X, child seat, అలాగే రెయిన్ సెన్సింగ్ వైపర్లు వంటివి ఈ కారులో ఉన్నాయి. ఇలాంటి ఫీచర్స్ ఈ ఎక్స్టర్లో ఉన్నాయన్నమాట. భారతీయ మార్కెట్లో Hyundai ఎక్స్టర్ ఎస్యూవి ప్రధానంగా Nissan Magnite, Tata Punch, Renault కైగర్లకు బలమైన పోటీగా ఉంది. తక్కువ ధరలో లభించడం ఒక కారణం అయితే, మైలేజ్ కూడా అంచనాలకు తగ్గట్టుగా వస్తుండడంతో ఇది మెరుగైన అమ్మకాలను నమోదు చేస్తుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. అలాగే డ్రీమ్ కార్ కొనే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you, thank you so much.